హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే సూపర్గా ఉన్నా. నేను మార్నింగ్ క్వార్టర్ టు ఫైవ్కి లేసిన. ఇంట్లో బయట క్లీన్ అయిపోయిన తర్వాత మెయిన్ డోర్ దగ్గర ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నా. ఆ తర్వాత కాకరకాయలు తెంపిన అండ్ తోటకూర కూడా మన ఇంటి ముందే నేను పెట్టిన చెట్లు అవి కట్ చేసుకున్నా. నేను నైటే ఇక్కడ మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటా. గ్యాస్ దగ్గర మొత్తము అంటు గిన్నెలు ఉంటే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. నేనైతే ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. ఉప్మాలోకి అయితే కొంచెం ఆవాలు జీలకర్ర వేసిన, ఆయిల్ వేయంగానే ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, కొంచెము పుదీనా వేసి ఫ్రై అయిన తర్వాత రవ్వ అయితే నేను ఫ్రై చేస్తాను. వాటర్ పోస్తారు చాలామంది ఫస్ట్, నేను అలా పోయాను. రవ్వ ఫ్రై అయినాక టూ మినిట్స్ పక్కకు పెట్టేసి కొన్ని వాటర్లో కొంచెము సాల్ట్ వేసి మసల పెడతా. ఆ తర్వాత రవ్వ అందులో వేసి దించేస్తా అన్నట్టు. పాలు చిన్న గ్లాస్ పాలకే పెద్ద ఫైటింగ్ అవుతుంది మా ఇంట్లో. నేను తాగనంటే నేను తాగనంటారు. పాలు పాలు పోసి చెయ్యికి ఇస్తేనే తాగుతారు మా పిల్లలైతే. ఇక్కడనైతే నేను టమాటా అండ్ తోటకూర ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లము, కొంచెం పసుపు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత తోటకూర అండ్ కారము వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. నేనైతే డైనింగ్ టేబుల్ మా మీద ఈ మిర్చి పౌడరు అండ్ నెయ్యి, మామిడికాయ పచ్చడి పెడతా ఎప్పటికీ. ఇవైతే ఖచ్చితంగా ఉంటాయి డైనింగ్ టేబుల్ మీదనైతే. ఈరోజు ఉప్మాలోకి అయితే మామిడికాయ పచ్చడి, నెయ్యి. నెయ్యి అంటే ఎంతమందికి ఇష్టమో మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. నాకు మా బాబుకి అయితే ఫుల్ ఇష్టం నెయ్యి అంటే. నేను బాక్సులు పెట్టేసిన పిల్లలకి కర్రీ ఇంకా కాలేదు, పెడుతు పెడతా అని పక్కకు పెట్టిన. మరి వీళ్ళైతే నేను ఇంట్లో పని చేసుకుంటుంటే ఫైట్ చేస్తుండు. ఏందిరా అట్లా ఫైట్ చేస్తున్నారా? నేను ఇంట్లో నుంచి పిలవగానే బ్రౌనీ గాడు పైకి వెళ్ళిండు. బింగో గాడేమో నేను బయటికి వచ్చేదాకా వాడు పైకి వెళ్ళలేదు. పైకి వెళ్ళి కూర్చుంటావా కూర్చోవా అంటే అప్పుడైతే ఇట్నే మీరు ఫైట్ చేసుకున్నారు అనుకో ఇద్దరికి దెబ్బలు అవుతాయి అని చెప్పేసిన వాటికి వార్నింగ్ ఇచ్చిన. ఎంత బాగా కొట్టుకుంటాయో అంత కలిసి ఉంటాయి ఇవైతే. క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది నాకైతే వీటిని చూస్తే. డాగ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదు డాగ్స్ అంటే. మా వారికును మా బాబుకైతే ఫుల్ ఇష్టము డాగ్స్ అంటే. నేను నా కష్టాన్నైనా వాళ్ళని ఇష్టంగా మార్చుకొని అయితే ఉంచుతున్నా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చూడండి ఎట్లా ఉన్నదో ఇల్లంతా చిందర వందరంగా. నేను మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకున్నా. Dining table and sink, gas దగ్గర బట్టలు వాష్ చేసిన, పైన ఆరేసి ఇవన్నీ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేసేసరికి nine thirty quarter to ten అయిందండి. చూడండి ప్ర ప్రతి ఒక్కటి ఇట్లా చేసుకోవాలి మనము. లెమన్ వాటర్ తీసుకుంటాను నేను పొద్దు పొద్దున్నే. నేనైతే పైన మేడ మీద బట్టలు ఆరేసి, ఇదైతే వీడియో ఎందుకు తీసినా అంటే ఇందులో దోస చెట్టు అండ్ బీర చెట్టు, సోర చెట్టు వేసిన. ఇవి ఇప్పుడే కాయలు కాస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకుని ఒక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి నన్ను.